సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న హీరోయిన్లలో ప్రస్తుతం బెంగుళూరు భామ Rukmini Vasanth పేరు కూడా ఎక్కువగా వినిపిస్తుంది. ఇండస్ట్రీలోకి వచ్చిన తక్కువ కాలంలోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది రుక్మిణి. కన్నడ హీరో రక్షిత్ శెట్టి హీరోగా తెరకెక్కిన Sapta Sagaralu Dati సైడ్ ఏ సినిమాతో రుక్మిణి సినీ ఇండస్ట్రీకి పరిచయమైంది. మొదటి సినిమాతోనే తన నటనతో అందరి మనసుల్ని గెలుచుకున్న Rukmini Vasanth ఆ తర్వాత దానికి సీక్వెల్గా వచ్చిన Sapta Sagaralu Dati సైడ్ బిలో కూడా నటించి నేచురల్ పెర్ఫార్మర్గా మంచి పేరు దక్కించుకుంది. గతేడాది నిఖిల్తో కలిసి అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సినిమాతో టాలీవుడ్లో అరంగేట్రం చేసింది రుక్మిణి. ఈ సినిమాతో టాలీవుడ్లో గ్రాండ్ ఎంట్రీ దక్కుతుందనుకున్న రుక్మిణి వసంత్కు అప్పుడో ఇప్పుడో ఎప్పుడో తీవ్ర నిరాశను మిగిల్చింది. అసలు ఆ సినిమా ఎప్పుడు రిలీజైంది, ఎప్పుడు థియేటర్ల నుంచి పోయిందనే విషయం కూడా తెలియకుండా జరిగిపోయింది. సుధీర్ వర్మ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా రుక్మిణిని చేదు అనుభవాన్నే మిగిల్చింది. ఇదిలా ఉంటే రీసెంట్గా రుక్మిణి ఓ ఇంటర్వ్యూలో టాలీవుడ్లో తనకు ఇష్టమైన హీరో ఎవరో చెప్పింది. తెలుగులో మీకు ఏ హీరో అంటే ఇష్టం, ఎవరితో కలిసి నటించాలనుందని అడగ్గా దానికి రుక్మిణి సమాధానమిచ్చింది. తనకు నేచురల్ స్టార్ నానితో కలిసి పని చేయాలనున్నట్టు తెలిపింది Rukmini Vasanth. నానితో కలిసి వర్క్ చేయడమంటే ఇష్టమని చెప్తున్న రుక్మిణి, నాని రేంజ్ డిఫరెంట్ అని, అతను చేసే సినిమాల్లో ఒక అర్థముంటుందని తెలిపింది. అంటే సుందరానికి శ్యామ్ సింగరాయ్ లాగా ప్రతి సినిమా కొత్తగా ఉండటంతో పాటు ఆయన సినిమాల్లో హ్యూమర్ ఉంటుందని రుక్మిణి వెల్లడించింది. మరి రుక్మిణి కోరుకుంటున్న ఈ కాంబినేషన్ ఎప్పుడు సెట్ అవుతుందో చూడాలి.